134వ డాక్టర్ గౌరా బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి వేడుకల్లో ఈనాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దళిత ఐక్యత సంఘాలు, అలానే ఈ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నటువంటి శ్రీ బోనెల అప్పారావు గారు, అలానే జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా ఉన్నటువంటి రామ్ గారు, మాజీ ఎంపీటీసీ నారాయణరావు గారు, మా కంట కృష్ణ గారు, అలానే మా భాస్కర గారు, మా రమణ గారు, మా మాదిగ పోరాట సమితి నాయకులు మా తేజేశ్వరరావు, అక్కడ ఏం చేయగట్టుకొని నిలబడ్డాడు మా చిన్నగాడు. అందరికీ ఈరోజు ఈ కార్యక్రమం అనేది ఈ దేశంలో ఉన్నటువంటి 145 కోట్ల మంది ప్రజల తాలూకా గుండె చప్పుళ్ళు. ఎందుకంటే ఈరోజు మనం అంతా ఎంత స్వేచ్ఛగా, నిర్భయంగా, ప్రశాంతంగా మనం అన్ని స్వేచ్ఛలతో ఉన్నామనంటే దానికి కారణం ఆద్యుడు, పూజ్యుడు, ఎప్పటికీ మరవలేనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తెలివైన వాడని మన ఆంధ్రలో అప్పారావు గారు చెప్తాను, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చెప్తాను, లేకపోతే భారతదేశంలో మోడీ గారు చెప్తాను, ఈరోజు కాదు. ప్రపంచ దేశాలు అంటే ఈ ప్రపంచంలో 197 దేశాలు ఉంటే 197 దేశాల్లో కూడా ప్రపంచ మేధావిగా గుర్తించబడినటువంటి ఏకైక వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రపంచంలోనే అరుదైనటువంటి గౌరవం ఎవరికి రాలా. ఇంకో దేశంలో అనేక మంది, చాలా మంది పోరాటాలు చేశారు. నెల్సన్ మండేలా గారు చేశారు, అలానే సూయి గారు చేశారు. వాళ్ళందరూ ప్రజాస్వామ్యం కోసం, ప్రజాస్వామ్యంగా ఉండాలని అనేక మంది పోరాటాలు చేశారు. కానీ పోరాటం చేసిన వాళ్ళందరికీ అంత గుర్తింపు వచ్చిందనంటే రాలేదు. కానీ అది ఒకే ఒక్కరికి అంబేద్కర్ గారికి వచ్చింది. మొన్న వారం రోజుల క్రితం మనం జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు చేశాం. జ్యోతిరావు పూలే గారు అంబేద్కర్ గారి కన్నా ముందు పుట్టారు. ఈ దేశంలో మహిళలకు కూడా గౌరవం ఉండాలి, చదువుకోవాలని మొట్టమొదట ఆలోచన చేసినటువంటి వ్యక్తి పూలే గారు, జ్యోతిరావు పూలే గారు, అలాగే సావిత్రిబాయి పూలే గారు. అందుకని వాటికి గుర్తింపుగానే కేంద్ర ప్రభుత్వం కేజీబీవీ పాఠశాలని ఏర్పాటు చేసింది దేశం మొత్తం మీద. తర్వాత జనరేషన్లో అంబేద్కర్ గారు దాన్ని కొనసాగించారు. మహిళలు ఎక్కడైతే గౌరవించబడతారో, మహిళలకి ప్రజాస్వామ్యతంగా అన్ని హక్కులు ఎప్పుడైతే ఉంటాయో అక్కడే ఆ ప్రజాస్వామ్యం 100కి 100 పాళ్ళు వర్ధిల్లుతుందని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తులు దానిని రాజ్యాంగపరంగా అమలు చేయాలని మన మౌలికమైనటువంటి రాజ్యాంగంలోనే రూపొందించినటువంటి వ్యక్తులు. ఈరోజు మనం ఇన్ని మాట్లాడుతుంటాం. మన దేశానికి మహిళలు ప్రధానమంత్రిగా చేశారు, జాతీయ పార్టీలకు అధ్యక్షులుగా పనిచేశారు. డైరెక్టర్ ఎవరు? ఆయన కదా. మంజూరు చేయించే బాధ్యత ఆయనది, పనులు చేయించే బాధ్యత నాది. కాబట్టి మొట్టమొదటిగా రేపు నీ బోర్డులో పెట్టు, నీ బోర్డు సమావేశంలో నువ్వు తీర్మానంలో పెట్టు, ఆముదాలవలస నియోజకవర్గంలో మినీ కాదు మెగా విమానం చెప్పు, 5 కోట్లు విమానం చెప్పు. మన స్థలం చూసి బ్రహ్మాండమైనటువంటి ఒక ఏసీ ఫంక్షన్ హాల్ మనం కడదాం. నేను నిన్న పర్యటన చేసి వచ్చాక నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మన ఆముదాలవలస నియోజకవర్గంలో గతంలో కూడా తంబి నాకు చెప్పున్నాడు. నేను దాని మీద అంతకుముందు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వెళ్ళి చూశాను. అమలు చేయడానికి సమయం చాలా. ఇప్పుడే నేను అమలు చేస్తాం. ఒక కమ్యూనిటీ డిజిటల్ లైబ్రరీ పెట్టాలని తప్పనిసరిగా నేను అన్ని ఆధునికీకరమైనటువంటి అమెరికాలో నేను చూసినటువంటి లైబ్రరీ 4-5 చూసా. ఆ స్థాయిలో ఉన్నటువంటి లైబ్రరీని రేపు మన పిల్లల భవిష్యత్తు కోసం, మన విద్యార్థుల భవిష్యత్తు కోసం, వాళ్ళు రేపు సాధించే వాళ్ళ ప్రగతి కోసం డిజిటల్ లైబ్రరీ మన ఆముదాలవలసలో రేపు ఒక 2 సంవత్సరాల కాలంలో దాన్ని పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకుంటా. అత్యంత ఆధునికమైనటువంటి లైబ్రరీని మన ఆముదాలవలసలో నిర్మిస్తా. ఇదే రేపు ఈ రాష్ట్రంలో మోడల్గా మారాలి. మోడల్గా మారే విధంగా దాన్ని రేపు నేను నిర్మిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన విద్యార్థులకు ఒక మంచి లైబ్రరీ ఉండాలి. ఎప్పుడో మన లైబ్రరీలు చూస్తే పాతవన్నీ ఎక్కడో పుస్తకాలు ఎదుర్కోవాలి. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, రేపు ఇంకా క్వాంటమ్ ఇంజనీరింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం అనుసంధానం చేసుకుంటే ఈ రోజు మన చేతిలోనే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. దీనికి అనుగుణంగానే ఒక మంచి లైబ్రరీని రేపు తప్పనిసరిగా ఆ పర్యటన స్ఫూర్తితో రేపు నేను మన ఆముదాలవలస నియోజకవర్గ కేంద్రంలోనే ఒక మంచి డిజిటల్ లైబ్రరీని నిర్మించడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మన నాయకులందరికీ కూడా పేరు పేరున అలాగే మన దళిత నాయకులందరికీ కూడా మన తెలుగుదేశం పార్టీ తరఫున మన దళిత విభాగం చేస్తున్నటువంటి ఈ జయంతి వేడుకల్లో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి, అలాగే పత్రికా విలేకరులకు, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.